క్రికెట్ ప్రపంచ కప్ చరిత్రలో ఏ ఏ జట్లు ఎప్పుడెప్పుడు గెలిచాయో వివరంగా తెలుసుకుందాం. వన్డే ప్రపంచ కప్ విజేతల జాబితా 1975.
And that's it.
West Indies ఆస్ట్రేలియాపై విజయం సాధించింది. 1979.
Bowled into.
West Indies ఇంగ్లాండ్పై విజయం సాధించింది. 1983. భారతదేశం వెస్టిండీస్పై విజయం సాధించింది.
Just as well.
1987. ఆస్ట్రేలియా ఇంగ్లాండ్పై విజయం సాధించింది. 1992.
To deep mid wicket.
పాకిస్తాన్ ఇంగ్లాండ్పై విజయం సాధించింది. 1996.
All the way to the boundary.
Sri Lanka ఆస్ట్రేలియాపై విజయం సాధించింది. 1999.
Ground cleared now, and that's it.
ఆస్ట్రేలియా పాకిస్తాన్పై విజయం సాధించింది. 2003. ఆస్ట్రేలియా భారతదేశంపై విజయం సాధించింది. 2007. ఆస్ట్రేలియా శ్రీలంకపై విజయం సాధించింది. 2011. భారతదేశం శ్రీలంకపై విజయం సాధించింది.
Easily.
2018.
Oh, that must have been.
ఆస్ట్రేలియా న్యూజిలాండ్పై విజయం సాధించింది. 2019. ఇంగ్లాండ్ న్యూజిలాండ్పై విజయం సాధించింది.
More pressure!
2023. ఆస్ట్రేలియా భారతదేశంపై విజయం సాధించింది. టీ20 ప్రపంచ కప్ విజేతల జాబితా 2007. భారతదేశం పాకిస్తాన్పై విజయం సాధించింది. 2009.
Afridi Pakistan.
పాకిస్తాన్ శ్రీలంకపై విజయం సాధించింది. 2010.
That will do.
ఇంగ్లాండ్ ఆస్ట్రేలియాపై విజయం సాధించింది. 2012. వెస్టిండీస్ శ్రీలంకపై విజయం సాధించింది. 2014. శ్రీలంక భారతదేశంపై విజయం సాధించింది. 2016. వెస్టిండీస్ ఇంగ్లాండ్పై విజయం సాధించింది. 2021. ఆస్ట్రేలియా న్యూజిలాండ్పై విజయం సాధించింది. 2022. ఇంగ్లాండ్ పాకిస్తాన్పై విజయం సాధించింది. 2024. భారతదేశం దక్షిణాఫ్రికాపై విజయం సాధించింది. ఈ జాబితాలో ఆస్ట్రేలియా వన్డే ప్రపంచ కప్ను అత్యధికంగా 6 సార్లు గెలుచుకుంది. వెస్టిండీస్ 2 సార్లు వన్డే ప్రపంచ కప్ను గెలుచుకుంది. భారతదేశం 2 సార్లు వన్డే ప్రపంచ కప్ను గెలుచుకుంది మరియు భారతదేశం 2 సార్లు టీ20 ప్రపంచ కప్ను గెలుచుకుంది.